చాలా మంది ఫీల్ అవుతారు. అది గోడ మీద వెళ్తూ ఉంటారు, కానీ మీ మీద పాకినట్లుగా అనిపిస్తుంది కొంతమంది. ఏమండి, దాని యొక్క విధానం, దాని యొక్క పరిస్థితిని చూసినప్పుడు ఒక రకమైనటువంటి అసహ్యం, ఒక రకమైనటువంటి వికారం కలుగుద్ది ఎవరికైనా. అలాంటి గొంగళ పురుగు చెప్పండి, మనందరికీ తెలుసు. ఒక రోజు ఏమైందంట? మాట్లాడండి దయచేసి. ఏ చిలుకట అంటే ఇప్పుడు చూడండి ఏం మారింది ఇప్పుడు చెప్పండి మీరు. మొదటగా ఏం మారిందో చెప్పండి. నేనంటాను పేరు మారింది. హల్లెలూయా. ఏం మారింది? దాని పేరేంటి? ఇప్పుడు దాకా ఏం చెప్పారు? మరి ఇప్పుడు ఏమంటున్నారు కదా? పేరు మారిపోయింది. ఏమన్నా పేరుతో పాటు చెప్పండి ఏం మారిపోయింది? తన యొక్క ఆ స్వభావం మారింది, తన యొక్క శరీరం మొత్తం టోటల్ గా. అసలు రెండు దగ్గర దగ్గర పెట్టుకుని చూడండి ఒకసారి.
నిజ స్నేహమే
ఏమండి అసలు ఏంటి ఇంత చేంజింగ్ ఏంటని, ఏమండి ఎంత అద్భుతంగా ఉంటుంది నిజంగా.
నీ ప్రేమ కౌగిలిలో ఆనందమే
ఏమండి గొంగళి పురుగును ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఈ ప్రపంచంలో ఏమండి అందరూ అసహించుకుంటారు, ఎవరు ఇష్టపడరు కదా. కానీ నేను అంటాను, సీతాకోక చిలకను ఏమండి ఇష్టపడనటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఎవరైనా ఉన్నారా? ఏమండి ఇంక ఉన్నారని అంటే ఇంకా వాళ్ళు చాలా వాళ్ళ గురించి పేపర్లు వేయాలి ఖచ్చితంగా. ప్రతి ఒక్కరు ఇష్టపడతారు దాన్ని. ఏమండి అందుకని చెప్పి కొన్ని కొన్నిసార్లు చాలా మంది గృహాల్లో కూడా గృహాన్ని అలంకరించుకోవడానికి వేటిని ఉపయోగిస్తున్నారనమాట. సీతాకోక చిలకల బొమ్మల్ని ఉపయోగిస్తారు ఇంటిని అలంకరించుకోవడం. చూసారా ఎంత ఇదిగా అంటే అనేకులు ఇష్టపడే విధంగా అది.
తల్లడిల్లే తల్లి కన్నా మించి ప్రేమించి తనువు తీరే వరకు నన్ను విడువలేనంది. తల్లడిల్లే తల్లి కన్నా మించి ప్రేమించి తనువు తీరే వరకు నన్ను విడువలేనంది. అది ఏ.